గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టుకు ఇన్ఫ్లో భారీగా తగ్గిపోయింది. రెండు వేలు మూడు వేల క్యూసెక్కులుగా వస్తున్న ఇన్ఫ్లో శుక్రవారం తెల్లవారుజామున కేవలం వెయ్యి క్యూసెక్కులకు పడిపోయింది. ఇన్ఫ్లో తగ్గిన కారణంగా ఆరో నంబర్ గేటు మాత్రమే అర్ధ అడుగు తెరిచి నాలుగు వందల ముప్పై ఎనిమిది క్యూసెక్కులు నీరు వేదవతి హగరి నదికి విడుదల చేస్తున్నట్లు డ్యాం అధికారులు తెలిపారు. రిజర్వాయర్ నీటి మట్టం ప్రస్తుతం పదహారు వందల యాభై నాలుగు పాయింట్ సున్నా ఐదు అడుగులుగా ఉందన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.